భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంపై కూటమి నాయకులు చేస్తున్న ప్రచారం కేవలం వితండవాదమేనని అద్దంకి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చింతలపూడి అశోక్ కుమార్ మండిపడ్డారు. విలేకరులతో మాట్లాడిన ఆయన ఎయిర్పోర్ట్ ప్రాజెక్టును తీసుకురావడానికి అసలు కష్టపడింది ఎవరో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని పేర్కొన్నారు. అద్దంకి నియోజకవర్గం ఏర్పడి ఇన్నేళ్లవుతున్నా పట్టణంలో నేటికి ఒక్క వంద పడకల ఆసుపత్రి కూడా లేకపోవడం శోచనీయమన్నారు. రాష్ట్ర మంత్రిగా ఉండి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గొట్టిపాటి రవికుమార్ దీనికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వానికి ఇంకా మూడేళ్ల సమయం ఉందని, ఈలోపు అద్దంకిలో వంద పడకల ఆసుపత్రిని పూర్తి చేస్తే స్వయంగా మంత్రి కార్యాలయం ముందు నిలబడి సెల్యూట్ చేస్తానని అశోక్ కుమార్ సవాల్ విసిరారు. సొంత నియోజకవర్గంలో కనీస వైద్య సదుపాయాలు కల్పించలేని వారు రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదమని ఆయన విమర్శించారు.
నిన్నటి నుంచి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ ఒక వితండ వాదనని తీసుకొస్తున్నారు. అదేంటంటే పద్దెనిమిది నెలల కాలంలోనే మేము ఈ భోగాపురం ఎయిర్ ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేశాము అనేది. సరే, భోగాపురము అంత ప్రోగ్రెస్ అవ్వటానికి, కంప్లీట్ అవ్వటానికి ఎవరు ఎంత కష్టపడ్డారో, ఎవరి విజన్ ఏంటో రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ కూటమి ప్రభుత్వానికి ఒక ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నానండి. అదేంటి అంటే, రెండు వేల ఎనిమిదిలో అద్దంకి నియోజకవర్గం ఫామ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ లేకపోవటం అనేది చాలా సిగ్గుచేటండి. సాక్షాత్తు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి అదే అద్దంకి నియోజకవర్గ ఆ అద్దంకి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నటువంటి అద్దంకి నియోజకవర్గంలో ఇంకా మూడేళ్ల టైంలో గనక మీరు ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కనుక తీసుకురాగలిగితే మీ ఆఫీసు ముందు నేను నుంచొని సెల్యూట్ చేసి ప్రజలందరికీ క్షమాపణలు కోరుకుంటానని తెలియజేస్తున్నారు. ఈ ఓపెన్ ఛాలెంజ్కి ఎవరైనా యాక్సెప్ట్ చేస్తే గనక మీలో ముందుకు ఎవరైనా రావచ్చు. Thank you.